కప్పుకి 16 వచ్చాయండి. అవి కప్పుకి అది ఇలా తీసుకోవాలి ముక్కలు. ముక్కలు ఇవి గింజలు పక్కన పెట్టేసేయాలి. ఇవి తీసుకోవాలి ఉసిరికాయ పచ్చడికి. ఇవి పోపు కాస్త నూనె వేసుకుని కాస్త చెంచాలు ఆవాలు, 2 చెంచాలు ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇవి వేసుకోవాలి. ఉసిరికాయ పచ్చడిలోకి పోపు, ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకుని కలుపుకోవాలి. మీకు కావాల్సిన కారం వేసుకోండి. ఓ బుల్లి కప్పులు మిరపకాయలు వేసుకోండి. కాస్త పసుపు, పసుపు వేసుకుంటే నల్ల రంగు రాదు, కొంచెం బాగుంటుంది పచ్చడి చక్కగా. దింపేసుకోవడం. నూనె కదా, ఉసిరికాయ పచ్చడిలో నూనె వేసుకుంటే బాగుంటుంది. కాస్త నూనె పోసుకోండి. కాగిన తర్వాత అందులో నూనె వేసుకుని రవ్వ చక్క ఆవాలు వేసుకోండి. నూనె బాగుంటుంది, చిట్టుపట్టుపట్టాలు ఆడుతుంది. అలా చిట్టుపట్టుపట్లాడుతూ ఉంటుంది. అలా చిట్టుపట్లాడుతూ ఉంటుంది. అది చల్లారాక అందులో కాస్త ఇంగు వేసుకోవాలి. వేసుకొని అది మన పచ్చడి చేసే లోపల చల్లారుతుంది, ఇంగు కలుస్తుంది నాలుగు మూల. ఓ 5 పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఉసిరికాయ పుల్లగా ఉంటుంది కాబట్టి కారాన్ని బట్టి వేసుకోండి. కాస్త పసుపు వేసుకుంటే నల్లగా ఇదవదు, రంగు బాగుంటుంది పచ్చడి అలా ఉన్నట్టు. తగినంత ఉప్పు వేసుకోండి. ఈ చెంచాతో 2 చెంచాలు, ఒక చెంచాన్నర వేసుకోండి చాలు. చెంచా చాలు, చెంచా మీద కొంచెం చాలు. కావాలంటే మళ్ళీ తర్వాత వేసుకోండి. అది ఇలా ఉప్పు ఉసిరికాయ ముక్కలు తరిగిన తర్వాత ఉప్పు, పసుపు, పచ్చిమిరపకాయలు వేసుకోండి. ముక్కలు, పసుపు, ఉప్పు ఈ ముక్కలన్నీ కలిపి వేసుకొని రోట్లో తొక్కుకోండి. కావాలంటే పచ్చిమిరపకాయలు కూడా అందులో తొక్కేసుకోవచ్చు మీరు. ఇలా తొక్కుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉసిరికాయలు ముక్కలు, ఉప్పు, పసుపు, పచ్చిమిరపకాయలు మెత్తగా తొక్కుకోవాలి. ఇలా ఇలా మూడొంతులు నలిగి తీసేసుకోండి బండతో. పోపు, మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ ఇవి కొట్టుకోవాలి. ఇప్పుడు పోపు నా కారం సరిపోతుంది, మీకు కావాలంటే వేసుకోండి. కొంచెం కారం కావాలనుకునే వాళ్ళు, నాకు సరిపోతుంది కారం. ఇలా తొక్కుకోవాలి.
ఈ పోపు ఇలా తీసేసుకోవాలి నలిగాక. నాకు కారం సరిపోతుంది, మీరు కావాలంటే కొంచెం వేసుకొని కలుపుకోండి. మిరపకాయలు ఇంకో నాలుగు రుబ్బుకోవాలి. కొంచెం కావాలంటే మెత్తగా రుబ్బుకోండి, చాలా సరిపోతుంది ఇది పచ్చడికి. ఇలా రుబ్బుకుంటే చాలు. కాస్త కావాలంటే మెత్తగా రుబ్బుకోండి మీరు, మాకు సరిపోతుంది. ఇలా రుబ్బడం అయ్యాక కారం చూసుకోండి. నేను అంతా వేయట్లేదు, పచ్చడికాయలు వేసాను కాబట్టి అవి కారంగా ఉన్నాయి కాబట్టి మళ్ళీ వేస్తాను. ఈ కారం వేసేసి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసేసుకుంటే ఉసిరికాయ పచ్చడి రెడీ. ఇలా శుభ్రంగా తీసేసుకోండి. ఇంకొంచెం మెత్తగా కావాలంటే రుబ్బుకోండి మీరు, మాకు సరిపోతుంది అది. మరీ మెత్తగా ఉంటే రుచి ఉండదు. ఇలా పళ్ళెంలో తీసుకోండి. ఉసిరికాయ పచ్చడి రెడీ. ఇంగు నూనె ఉంది కదా, ఇప్పుడు పచ్చడి అయిపోయింది కదా ఉసిరి పచ్చడి. ఇప్పుడు ఇంగు నూనె ఇలా చుట్టూరా కలుపుకొని వేసుకుంటే భలేగా ఉంటుంది. ఇంగు నూనె చక్కగా ఉంటుంది వాసన అది. ఇలా కలిపేసుకోండి నాలుగు మూల. అంతే, ఉసిరికాయ పచ్చడి.